హాయ్ ఫ్రెండ్స్, మనం చాలా ఇంపార్టెంట్ అనేక రకాలైన వర్క్స్ని చేయాలనుకుంటాం. చాలా ఇన్స్పైర్ అవ్వి ఏదో ఒక గొప్ప ప్లానింగ్ గోల్స్ని సెట్ చేసుకుని లైఫ్లో ఎన్నో కన్సిస్టెంట్గా సక్సెస్ చే అచీవ్ చేయడానికి అనేక రకాలైన ప్లాన్స్ చేస్తాం, అనేక రకాలైన గోల్స్ని సెట్ చేసుకుంటాం. కానీ అల్టిమేట్గా ఒకే ఒక్క మంచి లక్షణం వల్ల, మంచిలా కనిపిస్తున్న ఒక రకమైన ఈ కారణం వల్ల మనం అన్నిటినీ వదిలేస్తాం. ఆ ఒక్క ఒక్కటే మనల్ని ఇయర్స్ పాటు, కొన్ని నెలల పాటు మనం అనుకున్న గోల్ వైపు, మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్లకుండా ఆపేస్తుంది. అదే మనం ఈరోజు డిస్కస్ చేసుకునే పాయింట్ perfectionism. ఇది ఎలాగా ఎంతో మంచి లక్షణంగా కనిపిస్తున్నప్పటికీ ఇది మన అందరినీ కూడా మనకి పెర్ఫెక్ట్గా, అంటే మనం మనం చేయాలనుకున్న గోల్స్ను, మనం సాధించాలనుకున్న లక్ష్యాలని, మనం డైలీ చేయాలనుకున్న టాస్క్స్ని నుంచి చేయకుండా దూరం చేయడానికి ఇది ఎలా మన మైండ్ మనల్ని ఏ విధంగా ట్రాప్ చేస్తుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. దాన్నే మనం perfectionism అంటాం. సింపుల్గా చెప్పాలంటే perfectionism అంటే నేను చేసి ప్రతి కార్యంలోని, అంటే నేను ఏదో గోల్ సెట్ చేసుకున్నాను, లేదంటే నేను బాడీ ఒక స్లిమ్గా ఒక ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నాను, పర్ఫెక్ట్ do day కోసం వెయిట్ చేయడం. నేను ఒక బుక్ రాయాలనుకుంటున్నాను, పర్ఫెక్ట్ డే కోసం వెయిట్ చేయడం, పర్ఫెక్ట్ సిచ్యువేషన్ కోసం వెయిట్ చేయడం. లేదంటే ఒక ఏదో ఒక ప్లాన్ చేసుకున్నాం, నాకున్న నాలెడ్జ్ సరిపోదని, ఇంకా పర్ఫెక్ట్ నాలెడ్జ్ కావాలని, ఇంకా నాలెడ్జ్ కావాలని, నాకున్న ఎక్స్పీరియన్స్ సరిపోదని, లేకుంటే నాకున్న ఏజ్కి ఈ ఏజ్కి ఇది సరిపోదని, ఇంకా ఏజ్ కావాలని, లేదంటే ఇది రైట్ టైం కాదని, ఇది పర్ఫెక్ట్ టైం కాదని, ఇది పర్ఫెక్ట్ సిచ్యువేషన్ కాదని, ఇలాగ ప్రతి దాంట్లోని మనం పెర్ఫెక్ట్నెస్ని వెతుక్కుంటూ ఆ పనిని వాయిదా వేసుకుంటూ గడిచిపోతుంటుంది టైం. ఈ విధంగా మనం అనుకున్న గోల్స్, మనం అనుకున్న పనులు చేయకుండా దాని నుంచి దూరం అయిపోతూ ఉంటాం. ఓన్లీ ఒకే ఒక ఈ పర్ఫెక్ట్ టైము, పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్సు, నాకు ఏజ్ సరిపోలేదు, నాకు నాలెడ్జ్ ఇంకా కావాలి, ఇంకా చదవాలి, ఇంకా తెలుసుకోవాలనే ఈ perfectionism నుంచి వెంటాడుతూ ఈ perfectionism అనే లూప్లో పడిపోయి మనం అనుకున్న పని ఏది కూడా మనం నిర్వర్తించము. దానికి ఒకే ఒక కారణం perfectionism. ఈ perfectionism అనేది నిజానికి ఒక అబద్ధం. ఎందుకంటే ఇది మన మైండ్ మనకి ఇచ్చే ఒక ట్రాప్.
ఒక ఎలుకని పట్టడానికి ఎలాగైతే ట్రాప్ని వేసి దాన్ని పట్టుకుంటారో అదేవిధంగా మన మైండ్ మనల్ని ఈ పెర్ఫెక్షనిజం అనే వైపు చూపిస్తూ ఇంకా పర్ఫెక్ట్గా అవ్వాలి, నువ్వు అది చేయడానికి, ఆ కార్యక్రమానికి, లేదంటే నువ్వు అనుకున్న టాస్క్ని చేయడానికి ఇంకా పర్ఫెక్ట్ డే కావాలి, ఈరోజు సరిపోదు, ఈ ఎన్విరాన్మెంట్ సరిగా లేదు, నీ చదువు సరిగా లేదు, ఈ విధంగా ఒక పర్ఫెక్ట్నెస్ని మీరు అన్ నైంటీ నైన్ పర్సెంట్ మీరు పర్ఫెక్ట్గా ఉన్నప్పటికి కూడా వన్ పర్సెంట్ ఇంకా పర్ఫెక్ట్ కాలేదని చూపిస్తూ ఉంటుంది. ఈ ట్రాప్ నుంచి బయటపడకపోతే మనం ఎప్పటికీ ఏ కార్యక్రమం చేయలేము. అసలు ఈ మైండ్ ఈ పర్ఫెక్ట్ అనే ఈ ట్రాప్ను మనకు ఎందుకు ఇస్తుంది, ఎందుకు ఇస్తుందనే తెలుసుకుంటే నిజంగా మనం ఆశ్చర్యపోతాం. కారణం ఏంటంటే మైండ్ ఈ మ ఈ ట్రాప్ని మనలో మనల్ని ఈ ట్రాప్లో పడేయడానికి ఒకే ఒక కారణం మనకి గల ఫియర్, ఫెయిల్యూర్ అనే ఫియర్. నిజమా అనిపిస్తుంది? ఎస్, మీరు వింటున్నది అక్షరాల కరెక్ట్. ఎందుకంటే మీరు అనుకున్న లక్ష్యంలో, గోల్లో ఫెయిల్ అవుతారేమోనన్న భయం, మీరు అనుకున్నది చేస్తే పక్క వాళ్ళు ఏమనుకుంటారనే భయం, ఒకవేళ మీరు అనుకున్నది అవ్వకపోతే అందరూ ఏమో అనుకుంటారనే భయం, అలాగే అది బాగా రాకపోతే అవుట్పుట్ అనేది అది ప్రతి ఒక్కరు విమర్శిస్తారనే భయం. ఈ భయాల నుంచి మిమ్మల్ని రక్షించడం కోసం మైండ్ పర్ఫెక్షనిజం అనేది చూపిస్తూ ఉంటుంది ప్రతి నిమిషము, ప్రతి ప్లేస్లో కూడా. ఎందుకంటే మీరు నైంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మీ దగ్గర నాలెడ్జ్ ఉన్నా సరే పర్ఫెక్ట్గా కావాలంటుంది, నైంటీ పర్సెంట్ అవ్వాలన్నా సరే పర్ఫెక్షనిజం చూపిస్తుంటుంది. ఇది మిమ్మల్ని ఆ ఫెయిల్యూర్ అనే ఫియర్ నుంచి కాపాడుతున్నట్టుగా ఒక ట్రాప్లో వేసే మార్గం అనమాట. దీనివల్లనే మనం ఏ కార్యక్రమం మనం అనుకున్నవి ఏది సాధించలేకపోతాం. ఈ పర్ఫెక్షనిజం అనే ఈ ట్రాప్ నుంచి బయటపడాలి అంటే దానికి ఒకే ఒక మార్గం ఇంపర్ఫెక్షన్. సో పెర్ఫెక్షనిజం అనేది ఒక ఇల్యూషన్ అని ముందు తెలుసుకోవాలి. అందుకనే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నది పెర్ఫెక్షనిజం అనేది ఒక ఇల్యూషన్. ఎలా చెప్పగలము అంటే నేచర్లోనే పెర్ఫెక్షనిజం ఉండదు. ఎందుకంటే ఒక బేబీ బార్న్ అవ్వడమే పూర్తిగా ఒక ఒక యువకుడిలాగా ఒక అద్వితీయమైన నడిచేటట్టు ఒక స్ట్రాంగ్ పర్సన్గా పుడతాడు ఒక పుట్టిన బిడ్డ. సో నడవడం రాదు, మాట్లాడడం రాదు, అంత ఇంపర్ఫెక్ట్గా పుట్టిస్తారు పుడతారు ఒక బాయ్ కానీ బేబీ గర్ల్ కానీ. అలాగే మనకి జరిగే ప్రతిదీ నేచరే పర్ఫెక్ట్గా మనకి బర్త్ ఇవ్వలేనప్పుడు పర్ఫెక్ట్నిజం అనేది ఒక ఇల్యూషన్, ఒక మాయా. Don't expect any perfectionism. అంటే ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, ఇంకా దీనికి ఏజ్ కావాలి, ఎక్స్పీరియన్స్ కావాలి, ఇవన్నీ కావాల్సి ఉన్నాయి. కానీ మితిమీరి ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా నాలెడ్జ్ కావాలి, ఇంకా నేను తెలుసుకోవాలి, అప్పుడే నేను స్టార్ట్ చేస్తాను అంటే అది ఎలాంటిది అంటే, ఒక సముద్రంలో సముద్రం వద్దకు స్నానం చేయడానికి వెళ్ళి అది నీటి కెరటాలు ఎప్పుడైతే ఆగుతాయో, పెర్ఫెక్ట్గా ఎప్పుడు జరుగుతుందో, సముద్రం ఎప్పుడైతే కెరటాలను ఆపుతుందో అప్పుడు నేను స్నానం చేస్తాడు. అటువంటి అటువంటిది మాత్రమే పెర్ఫెక్షనిజం. సో ఈ పెర్ఫెక్షన్ అనేది లూప్లో పడితే మనం ఎప్పటికీ మనం అనుకున్న లక్ష్య ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఏ సక్సెస్ఫుల్ పర్సన్ కానీ, వాళ్ళ యొక్క జీవిత చరిత్రను కానీ, వాళ్ళ యొక్క జీవిత ప్రయాణాన్ని కానీ మనం పరిశీలిస్తే వాళ్ళందరూ కూడా ఎన్నో ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకుని కింద పడి లేచి ముందుకు వెళ్ళిన వారు మాత్రమే. అంతే తప్ప పర్ఫెక్ట్గా అన్నీ నేర్చుకున్న తర్వాత ప్రై స్టార్ట్ అయిన కంపెనీలు, పర్ఫెక్ట్గా అన్నీ వచ్చిన తర్వాత ప్రయత్నించిన ప్రయత్నాలు ఎప్పటికీ అవి ప్రారంభమే కావు. So don't wait for perfect time, perfect situation. Start now. Thank you, thank you all. Jai Hind.